మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పుట్టిన సమయమే చెప్తుందట. పుట్టిన సమయాన్ని బట్టి మనిషి గుణగణాలు ఉంటాయి అని జ్యోతిష్యం చెబుతుంది. ఏ సమయంలో పుట్టినవారు ఏ విధంగా ఉంటారో ఎంతవరకు నిజమో తెలుసుకోవాలి. పన్నెండు అర్ధరాత్రి నుండి రెండు ఉదయం తెలివైన వారు, కుటుంబానికి సన్నిహితులు, సులభంగా ప్రేరేపించబడతారు, జనాదరణ పొందినవారు, కష్టపడి పనిచేయడం ద్వారా విజయం సాధించవచ్చు. రాత్రి రెండు గంటల నుండి నాలుగు ఎం మృదు స్వభావి, త్వరగా ధనవంతులు అవ్వండి, సాహసోపేతంగా ప్రకృతితో కలిసి ఉండండి. ఉదయం నాలుగు నుండి ఆరు వరకు అద్భుతమైన వ్యక్తిత్వం. నాయకుడు, కొన్నిసార్లు మొండి పట్టుదల గలవాడు, సవాలును తీసుకోవడానికి ఇష్టపడతాడు, నమ్మదగినవాడు. ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది నిగూఢమైన వ్యక్తిత్వం, బలమైన వ్యక్తిత్వం, బాధ్యత వహించడం ఇష్టం, స్వభావాన్ని నియంత్రించడం. ఉదయం ఎనిమిది నుండి ఉదయం పది వరకు తత్వవేత్త, శాంతియుత వ్యక్తి, తాదాత్మ్యత, స్నేహపూర్వక స్వభావం, ప్రజలను త్వరగా నయం చేస్తుంది, ప్రయాణాన్ని ఆనందిస్తుంది. ఉదయం పది నుండి మధ్యాహ్నం పన్నెండు ఆశావాది, క్రమశిక్షణ, సున్నితత్వం, నాయకుడు, ఆర్థికంగా బలవంతుడు. మధ్యాహ్నం పన్నెండు నుండి మధ్యాహ్నం రెండు శక్తివంతుడు, ప్రతిష్టాత్మకుడు, సంపన్నుడు, ప్రయాణాన్ని ఇష్టపడతాడు. గురువు, వయస్సుతో పాటు మెరుగుపడతాడు. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలు ఉత్సుకత, ఆకస్మిక, సాహసోపేతమైన వ్యక్తిత్వం, నాణ్యమైన ప్రేమికుడు, అందరినీ గెలుచుకున్నవాడు, ప్రజలు ఇష్టపడేవారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు పిఎం ప్రేమగల, సున్నితమైన, శ్రద్ధగల, అంతర్ముఖుడు, రక్షణ, మంచి గురువు, జీవితం నుండి నేర్చుకునేవాడు. సాయంత్రం ఆరు నుండి రాత్రి ఎనిమిది వరకు సాదాసీదా వ్యక్తి, దయ, సానుభూతి, నిస్వార్థ స్వభావం, అవగాహన, మంచి నాయకుడు. రాత్రి ఎనిమిది నుండి రాత్రి పది వరకు ఆత్మవిశ్వాసం, పరిపూర్ణత, సృజనాత్మకత, సహాయం చేసే స్వభావం, ధనవంతులు కావడానికి ఇష్టపడే వ్యక్తి. రాత్రి పది గంటల నుండి పన్నెండు పిఎం భావి, లక్ష్యం, సంతోషం, సంపన్నమైనది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.